నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, జ్యోతిష రత్న, జ్యోతిష ప్రపూర్ణ బిరుదాంకితులు, రాజరాజేశ్వరి ఉపాసకులు శ్రీమతి భానుకోటేశ్వరి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః.
చాలా అద్భుతంగా మీరు రాశి ఫలాలు చెప్తూ ఉన్నారు. 2024వ సంవత్సరానికి సంబంధించి మనం 5 రాశులు కంప్లీట్ చేసుకున్నట్టున్నాం కదా, సింహరాశి వరకు చెప్పుకున్నాము.
సింహరాశి వరకు చెప్పుకున్నామండి.
మరి కన్యా రాశి వారికి ఎలా ఉండిపోతుందండి ఈ 2024వ సంవత్సరం?
కన్యా రాశి, కన్యా లగ్నంలో పుట్టిన వాళ్ళకి మొదటగా మనం గ్రహస్థితులు తెలుసుకుందాం పద్మిని. గోచర గ్రహస్థితులు మేషరాశిలో గురు భగవానుడు ఉన్నాడు. ఏప్రిల్ వరకు కూడా మేషరాశిలో ఉన్న గురు భగవానుడు ఏప్రిల్ నుంచి వృషభ రాశిలోకి వస్తారు. అక్కడ మనకి యురేనస్ కూడా జాయిన్ అవుతూ ఉన్నారు. సో మేము గురు భగవానుడితో పాటు ప్లానెట్, అవుటర్ ప్లానెట్ అంటాం, అది జాయిన్ అవుతూ ఉంది. మనకి కన్యా రాశిలో కేతు భగవానుడు సంచారం చేస్తున్నారు. వీళ్ళ రాశి వీళ్ళ లగ్నంలోనే కేతు భగవానుడు సంచారం చేస్తూ ఉన్నారు.
అవును.
సో ఎక్స్ట్రీమ్ ఆపోజిట్ ప్లానెట్ అనమాట. మోక్షపదంలోకి తీసుకెళ్తాను అని చెప్పే గ్రహము కేతు భగవానుడు. ఆధ్యాత్మికత వైపు రండి అని చెప్పే గ్రహము గురు భగవానుడు. అయితే సాధనలో నేను సహకరిస్తానని చెప్పే గ్రహము శనేశ్వరుడు. అయితే వీటన్నిటికీ ఆపోజిట్గా కన్యారాశి ఏంటంటే ఇవన్నీ బూడిద, ఇవేమీ ఉండదు, ఇవన్నీ మనం చూడము, చూసాము, పెట్టాము, ఇప్పుడు ఉన్నదే మనకి, ఇప్పుడు ఏం అనుభవిస్తున్నానో అదే మనది అని చెప్పే, అంటే ఆ రాశి యొక్క క్వాలిటీ చెప్తున్నా, జనరల్ రాశి క్వాలిటీ.
తత్వం
అది మనుషులు ఆ రాశిలో పుట్టిన మనుషులకు ఆ క్వాలిటీ ఉంటుందా అంటే వాళ్ళు అక్కడ కనుక కేతు భగవానుడు భయపడుతున్నా, గురు భగవానుడు శుభదృష్టి పట్టిన వాళ్ళ ఆధ్యాత్మికత వైపు ఉండే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు.
ఉంటారు.
సో జడ్జిమెంటల్గా చెప్పకూడదు, బట్ బేసిక్ టెండెన్సీ ఆ రాశిది అది. అయితే కన్యా రాశిలో కేతు భగవానుడు, కుంభరాశిలో శనేశ్వరుడు, రాహు భగవానుడు మీనరాశిలో ఉన్నాడు. ఇప్పుడు ఈ గ్రహస్థితుల రీత్యా కన్యా రాశి వాళ్ళకి, కన్యా లగ్నం వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉన్నాయని చెప్తాం అని మనం తెలుసుకుందాము. అయితే కన్యా రాశి అంటేనే రుణరోగ శత్రుస్థానం, సహజ షష్ఠ స్థానము. అసలు కన్యా రాశి కన్యా లగ్నంలో పుట్టిన వాళ్ళే వీటి నుంచి అంటే చాలా వాళ్ళు చూస్తారు. మిగతా రాశులు అన్నిటితోటి కంపేర్ చేస్తే కన్యా రాశి కన్యా లగ్నంలో పుట్టిన వాళ్ళు లైఫ్లో చాలా చూస్తారు. ఉద్దాన పతనాలు అనుకోండి, లేదంటే కనుక సక్సెస్ ఉంటుంది, ఇది కూడా ఉంటుంది.
ఫెయిల్యూర్.
అంటే వీళ్ళకి పూర్వజన్మ పాపము ఒకటేసారి కరుగుతూ ఉంటుంది, పుణ్యం కూడా ఉంటుంది.
ఫెయిల్యూర్.
అంటే చక్కటి సొసైటీలో మంచి అంతా ఎంజాయ్ చేస్తూనే ఉంటారు, కానీ బాధలు కూడా ఉంటాయి, రెండు ఉంటాయి. పరిపూర్తిగా ఆనందంగా ఉన్నాము అని కొంతమంది చెప్పగలుగుతారు. మనం 100%లో 40% చెప్పగలుగుతారు, 60%కి చాలా ఇబ్బందులు ఉంటాయి కన్యారాశి కన్యా లగ్నంలో పుట్టిన వాళ్ళకి. అయితే ఇప్పుడు ఇదంతా ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే, కేతు భగవానుడు అక్కడ ఉండి చేసే పని ఏంటంటే, కేతు భగవానుడు మన పాప రాశి అనే పాప రాశిని మనం పీఠముడులుగా కనుక వ్యవహరిస్తే, కాంప్లికేటెడ్ థింగ్స్‌గా మనం వ్యవహరిస్తే, ఆ కాంప్లికేటెడ్ థింగ్స్‌ని నేను విప్పుతాను. కట్ చేయను కూడా కట్ చేయడు ఆయన. విప్పుతాడు. నెమ్మదిగా విప్పుతాడనమాట. ఆ విప్పే పనిలో ఆయన ఉన్నారు. సో, ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, విప్పే పనిలో ఆయన ఉండడం వలన కొన్ని విషయాల్లో వీళ్ళకి చాలా బాగా ఉంటుంది. కొన్ని విషయాల్లో కొంచెం ఇబ్బందులు ఉంటాయి. అయితే ఏ విషయాల్లో అనుకూలం, ఏ విషయాల్లో ప్రతికూలం మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ఏప్రిల్ నుంచి గురు భగవానుడు వచ్చి వాళ్ళ రాశి మీద దృష్టి పెట్టినప్పుడు మానసిక ప్రశాంతత అయితే బాగా వచ్చేస్తుంది పద్మిని. ఏప్రిల్ వరకు కూడా అంటే 2023 అక్టోబర్ నుంచి ఏప్రిల్ వరకు వీళ్ళకి ఎలా ఉంటుందంటే అంతా బాగానే ఉన్నా కొంచెం ఏదైనా సర్జరీస్ జరగచ్చు, ఇంట్లో వాళ్ళకి కావచ్చు, వాళ్ళకి కావచ్చు, లేదంటే సర్జరీస్ కాకపోతే ఏదైనా ఒక ట్రబుల్సమ్ సిచ్యుయేషన్ వచ్చినట్లు అనిపిస్తుంది.
బ్లడ్ ని చూస్తుంటారా?
ఎస్ అండి, ఇలాంటివి కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఈ ఏప్రిల్ నుంచి అసలు ఏ సిచ్యువేషన్ ఎలా వచ్చినా వీళ్ళ థింకింగ్, థాట్ ప్రాసెస్ అనేది చాలా మారుతుంది. జరిగిందంతా మన మంచికే, జరుగుతున్నది మన మంచికే, జరగబోయేది కూడా మన మంచికే. ఈ బ్యూటిఫుల్ థాట్ని గురు భగవానుడు వాళ్ళకి ఇస్తారు. దానివల్ల ఏంటంటే కాన్ఫిడెన్స్ లెవెల్ చాలా పెరుగుతుంది. ఎప్పుడైనా గణేష్ యోగం వీళ్ళకి యాక్టివేట్ అవుతుంది. ద్వాదశ రాశిలో వీళ్ళకి ఇది ఒక ప్రత్యేకమైన యోగం అన్నమాట. ఎప్పుడైనా గురు భగవానుడు కేతువుతో కలిసినా, గురు భగవానుడు కేతు భగవాను మీద దృష్టి పెట్టినా గణేష్ యోగం. వాళ్ళ జన్మ కుండలి కనుక బాగా సహకరిస్తూ ఉంటే కనుక, యాక్చువల్గా గణేష్ యోగాన్ని జ్యోతిష పరిభాషలో మల్టీ మిలీనియర్ యోగా అని కూడా చెప్తాను.
అమ్మో,
<laughs> సో అంటే వాళ్ళ చార్ట్ సపోర్ట్ చేయాలి.
అంటే వాళ్ళిద్దరూ కలిసి ఉండటం, గురు కేతువులు కలిసి ఉండటమా?
ఆ గురు ఆ జన్మజాతకంలో వాళ్ళు కలిసి ఉంటే ఆ పాయింట్ ట్రిగర్ అవ్వాలి. డిగ్రీస్ వైజ్ ఆ పాయింట్ ట్రిగర్ అయినప్పటి నుంచి అక్కడి నుంచి వాళ్ళు అంతకు ముందు ఎలా అన్నా ఉండనియండి, అంతకుముందు కోటీశ్వర్లైనా ఇంకా పెరుగుతారు.
యా యా
స్థాయి పెరగద్దని ఎవరు కోరుకుంటారు చెప్పండి?
<laughs> అంతే కదా.
<laughs> సో ఇంకా పెరుగుతారు.
మామా
అసలు లేని వాళ్ళని కూడా మనం చూస్తూ ఉంటాం కదా. ఇలాంటి కొన్ని యోగాలు, ప్రత్యేకమైన యోగాలు, దానికి ఇప్పుడు యురేనస్ కూడా సపోర్ట్ చేస్తూ ఉన్నారు కాబట్టి ఇది ఇంకా బాగా పెరుగుతుంది.
వావ్,
అయితే వాళ్ళ జన్మ జాతకంలో దానికి అర్హులో కాదు అన్నది వాళ్ళ జన్మ జాతకంలో ఉండాలి.
యా
ఈ టైంలో అలా ధనయోగాలు తీసుకునే యోగం అంటే నిస్సందేహంగా చాలా వాళ్ళు ఊహించిన దానికంటే ఎక్కువ బాగా ఉంటుంది. ఒకవేళ వాడి జన్మజాతకంలో లేకపోతే అసలంటూ ఫైనాన్షియల్ సాటిస్ఫాక్టరీ లెవెల్స్ అయితే చాలా బాగా ఉంటాయి. ఎప్పుడైనా మనిషికి ఆశాజీవి కదా పద్మిని, డబ్బులు ఎంత వచ్చినా కూడా ఇంకా వస్తే బాగుంటుంది.
కాగా <laughs>
ఇప్పుడు 1,00,000 టార్గెట్ పెట్టుకుంటే 1,00,000 రీచ్ అయిన తర్వాత 5 లక్షలు వస్తే బాగుండేమో అనుకుంటారు.
అనే మొదలవుతుంది.
సో 5 లక్షలు వస్తే ఇంకా అంటే కోటి రూపాయలు ఇలాగ మనిషికి అది అది sky is the limit అని ఫైనాన్షియల్ మ్యాటర్స్లో జనరల్గా ఉంటుంది కదా సహజంగా ఎవరికైనా సరే.
విష్ణు మాయలో ఉంటాడు ఎప్పుడు. <laughs> Correct correct right.
అయితే ఇప్పుడు ఏంటంటే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే వీళ్ళకి తృప్తి ఉంటుంది. నేను చేసిన దానికి నాకు తగ్గ, నేను అర్హమైన డబ్బులు నాకు వచ్చాయి, నేను ఇన్నాళ్ళు కష్టపడ్డా తక్కువ వచ్చాయి, I got my out of my efficiency my calibre.
వా
ఆ సంతృప్తి వాళ్ళని బాగా లీడ్ చేస్తుంది. సో ఒక రకంగా చెప్పాలంటే ఫైనాన్షియల్గా ఈ ఇయర్ ఎస్పెషల్లీ ఏప్రిల్ నుంచి పద్మిని, ఇప్పుడు నేను చెప్పే పాయింట్ ఏప్రిల్ నుంచి వర్కౌట్ అవుతుంది. వాళ్ళు ఎంత డబ్బులు గెయిన్ చేసుకుంటారు అనేది వాళ్ళ జన్మజాతకాన్ని అనుసరించి ఉంటుంది. బట్ గోచారంలో ఉన్నది కాబట్టి వాళ్ళ జన్మజాతకంలో లేకపోయినా ఇస్తుంది.
బ్యూటిఫుల్, అర్థమైంది.
ఆ జన్మజాతకంలో లేకపోయినా సరే అది ఇస్తుంది అనమాట.
అద్భుతం అద్భుతం.
<laughs> సో అలా అలా ఇప్పుడు ఏంటంటే ఇది మీకు అర్థమయ్యేది చెప్పాలంటే రాజకీయ నాయకులు అప్పట్లో జయలలిత గారు ఇంటింటికి ల్యాప్టాప్ అలా ఇచ్చినట్టు ఆవిడది గోచారం అనుకుందాం అనుకోండి, ల్యాప్టాప్ లేని వాళ్ళకి కూడా వచ్చేసాయి కదా.
వచ్చేసింది కదా.
అలా ఒకవేళ వాళ్ళ జన్మజాతకంలో లేకపోయినా అంత కాకపోయినా అసలు అంటూ యాక్టివేట్ అవుతాయి పద్మిని.
బ్యూటిఫుల్.
దానికి
రాహుకేతులు ఎట్లాంటి రిజల్ట్స్ ఇస్తున్నారు? అలాగే శని భగవానుడు కూడా.
ఇప్పుడు కేతువు గురించి చెప్పాను.
కేతువు గురించి చెప్పారు, రాహు ఎలా చెప్తున్నారు?
రాహువు గురించి చెప్పాలంటే వీళ్ళకి సప్తమ స్థానంలో ఉన్నారు. ఈ సంవత్సరము వీళ్ళు వివాహ ప్రయత్నాలు చేయడానికి కొంచెం ఆచితూచి అడుగులు వేయాలి.
7. వద్దని చెప్తారా? What is your suggestion?
వివాహానికి వాళ్ళ జన్మకుండలి బాగా ఉందనుకోండి వివాహానికి they can go అండి, ఇదేం ప్రాబ్లం ఉండదు. వాళ్ళ జన్మకుండలిలో కూడా వివాహానికి అనుకూలం కాకపోతే గోచరం సపోర్ట్ చేయట్లేదు కాబట్టి ఈ సమయం కొంతవరకు అవాయిడ్ చేయడం. అంటే ఏముండదు, ప్రయత్నాలు చేస్తూ అవ్వకపోతే భయం వేసేస్తుంది, ఇంకా అవ్వదేమో అన్న దీంట్లోకి వెళ్ళిపోతాడు మానవుడు, అంతే కదా, నిర్లిప్త.
Correct correct. నిర్లిప్తతకు వచ్చేస్తారు. అవును
అందుకని వాళ్ళ జన్మజాతకం బాగా సహకరిస్తూ ఉంటే నో ప్రాబ్లం చేసుకోవచ్చు. జన్మజాతకం సహకరించకపోతే గోచారం సపోర్ట్ చేయట్లేదు వివాహానికి. సో ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలనుకున్న వాళ్ళకి, కొంతమంది కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకుంటారు, వాళ్ళకి కూడా ఒక రకంగా అనుకూలంగా ఉంది, ఒక రకంగా ప్రతికూలంగా ఉంది. ఒక రకంగా అనుకూలం ఎందుకో నేను చెప్తాను. వీళ్ళకి థర్డ్ హౌస్ వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి మీద గురు యురేనస్ వీళ్ళిద్దరూ కూడా దృష్టి పెట్టారు కాబట్టి స్టార్ట్అప్ చేయడానికి వాళ్ళకి సీట్స్ పడతాయి. అంటే ఏదో ఒక కొత్త ప్రాజెక్ట్, ఒక యూట్యూబ్ అనే కదా, ఏదైనా కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ చేయడానికి ఇది పడుతుంది. అయితే రాహు భగవానుడు ఏంటంటే మీడియాకి కారణం ఆయనే అయినా సరే కొంచెం టెస్ట్ చేస్తాడు.
అవును.
ఆయన ఉన్నది మీనరాశిలో కాబట్టి ఇప్పుడు ప్రసాదించేది గురువు మరియు యురేనస్ కాబట్టి నేను ఇవ్వట్లేదు కాబట్టి నా పని అయినా సరే నేను కొంచెం టెస్ట్ చేస్తాను. వీళ్ళ సహనాన్ని ఈగోకి వెళ్తాడు, వీళ్ళ సహనాన్ని పరీక్షించి ఫలితాన్ని ఇస్తానని చెప్పి.
ఈగోకి వెళ్తాడు. <laughs> రైట్
సో దాన్ని తట్టుకొని నిలబడగలిగే వాళ్ళు కొత్త ప్రాజెక్ట్స్ టేకప్ చేయొచ్చు.
రైట్.
మేము ప్రశాంతంగా చేసుకోవాలనుకుంటున్నాం అనుకున్న వాళ్ళు ఒక 8 నెలలు ఆగడం ఉత్తమం. శనీశ్వరుడు ఇచ్చే ఫలితాలు మామూలుగానే కన్యరాశి 6వ స్థానం కదా, మనం మేషరాశి నుంచి చూసుకుంటే. ఇప్పుడు వాళ్ళకి షష్ఠ స్థానంలో శనీశ్వరుడు ఉన్నాడు. కర్మకారకుడు షష్ఠ స్థానంలో ఉండడం అనేది చాలా మంచిది యాక్చువల్గా.
అవునా? ఓ
తొందరగా మనకి అందులో ఆయన కుంభరాశి కదా, సో తొందరగా వీళ్ళకి ఏ చిన్న పని ఏ చిన్న కర్మ చేసినా సరే వెంటనే ఫలితాన్ని ఇస్తాడు.
ఓ
ఏ చిన్న కర్మ అంటే నా ఉద్దేశం మంచి పనులు ఏవైనా సరే వెంటనే సత్వరంగా శనీశ్వరుడు సత్వరంగా రిజల్ట్స్ ఇస్తాడు.
డెఫినెట్లీ.
ఆయన అందుబాటులో లేకపోతే ఆయన పీరియడ్ వచ్చినప్పుడే ఇస్తాడు. సో మనకి ఒకరోజు బాగున్నాం అంటే శనీశ్వరుడు దయ వల్లే మనం బాగుంటాం.
బ్యూటిఫుల్.
సో దానికి వీళ్ళు ఎంత సత్కర్మలు చేస్తే అంత మంచి ఫలితాలు వస్తాయి. ఫీడింగ్ the people అనుకోండి, లేకపోతే ఏదన్నా చేయడం, మోరల్ సపోర్ట్ కావచ్చు, ఫైనాన్షియల్ కావచ్చు, ఏదైనా సరే ఒక మంచి పని. ఇదంతా ఏం లేదనుకుంటే 24 గంటలు శ్రీనాథ కవి సార్వభౌమ చెప్పినట్టు నోరు నవ్వంగా హరిని కీర్తించనేలా, చేతులు అలసిపోయేట్టు శివుణ్ణి పూజించని చేతులే చేతులు కాదు అని మనకి <laughs> శ్రీనాథ కవి సార్వభౌమ చెప్పినట్లు, అలా వీళ్ళని వీళ్ళు కనుక పెట్టుకుంటే కనుక 24 గంటలు భగవన్నామ సంకీర్తనలో వీళ్ళు ఉంచుకుంటే కనుక అది దానికి మించిన సత్కర్మ ఇంకొకటి లేదు పద్మిని.
అవును. Beautiful,
చాలా మంచి ఫలితాలు శనీశ్వరుడు వీళ్ళకిస్తారు. ఏ ఏ విషయాల్లో ఇస్తారు?
beautiful,
లోన్స్ విషయంలో, రుణాలు. ఇప్పుడు మనకి తెలిసే రుణం బ్యాంక్ లోన్ ఇవన్నీ మనకు కనిపించేవి. మనం ఇబ్బందులు పడుతున్నాం అంటే కనిపించని రుణాలు ఏవో మనం వెనక ఉన్నాయి, వాటి వల్ల మనం ఇబ్బంది పడుతున్నాం. ఆ రుణాలన్నింటి నుంచి ఆయన కట్ చేస్తాడు కాబట్టి దానికి వీళ్ళు ఇది రెమెడీ చేసుకోవాలి పద్మిని.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్. చాలా అద్భుతంగా తెలియజేశారు. అయినప్పటికీ వీళ్ళకి ఈ ఇయర్ అంతా సాఫీగా వెళ్ళిపోవటం కోసం ఎట్లాంటి పరిహారాలను చేసుకోవాల్సి ఉంటుందండి?
అదే ఇప్పుడు నేను చెప్పాను కదా, భగవన్నామ స్మరణ.
భగవన్ నామ స్మరణతో పాటు ఇంకేమైనా పూజలు ఇత్యాదులు ఏమైనా ఉన్నాయా?
భగవన్నామ స్మరణ ఏ పూజ అయినా చేసుకోవచ్చు, వాళ్ళ ఇష్టం.
చేసుకోవచ్చు.
కానీ భగవన్నామ స్మరణ అనేది కీ రోల్ అన్నమాట ఈ సంవత్సరం వీళ్ళకి.
రైట్,
శివుణ్ణి అర్చించి కర్మలే కరువును, శ్రీనాథుడిని కొలువు జిహ్వ జిహ్వ అని చెప్పినట్లు 24 గంటలు నమో భగవతే వాసుదేవాయ అంటారా, శివోహం అంటారా, వాళ్ళ ఇష్టం, అది చేసుకోవాలి.
రైట్, బ్యూటిఫుల్ అండి, బ్యూటిఫుల్. ఓవరాల్గా అయితే మంచి ఇయర్గానే పరిగణిస్తారుగా ఇయర్ వీళ్ళకి.
మంచి ఇయర్గానే పరిగణించవచ్చు.
<laughs>
ఏప్రిల్ వరకు కొంచెం సందిగ్ధ వాతావరణం కొంత ఉంటుంది, బట్ అది కూడా దాని తర్వాత చాలా బాగుంటుంది.
ఉంటుంది, దాని తర్వాత నుంచి అంత బాగుంటుంది. బ్యూటిఫుల్, బ్యూటిఫుల్. చాలా అద్భుతంగా తెలియజేశారండి. డెఫినెట్ గా ఈ ఇయర్ Kanya Rashi వాళ్ళకి అద్భుతమైనటువంటి ఫలితాలను ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నెక్స్ట్ ఎపిసోడ్ లో తులారాశి గురించి మాట్లాడుకుందాం. Thank you so much అండి. నమస్తే.
మంగళం. నమో భగవతే వాసుదేవాయ.